అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఆహారం అనేది భార్యాభర్తలు ఇద్దరు కలిసి తీసుకోవాల్సిన ఆహారం. మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి తీసుకుంటే ఈ ఆహారాన్ని ఏంటి ఉపయోగం వాళ్ళకంటే, వారి ఇద్దరి మధ్య జీవితాంతం విడిపోలేనంత ప్రేమ పెరుగుతుంది, కలుగుతుంది, పెరుగుతుంది. మరి గతంలో వారి మధ్య ప్రేమ ఎలా ఉన్నప్పటికీ ఈ ఆహారాన్ని భార్యాభర్తలు ఇద్దరు కలిపి తీసుకుంటే జీవితాంతం విడిపోలేనంత ప్రేమ కలగటమే కాకుండా అది పెరుగుతుంది. ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. ఇద్దరి మధ్య మంచి ఒక అనుభూతి, ఆనందం కలుగుతుంది. ఇద్దరి పైన ఒకరంటే ఒకరికి మంచి ప్రేమ కలుగుతుంది. మరి ఏంటండి, ఏంటి మీరు చెప్తుంది, ఇది నిజమేనా అంటే ఇది వాస్తవం. ఇది ఒక మంచి ఔషధం. ఏదైనా సరే ఔషధం తీసుకోవటం ద్వారా మన యొక్క మనస్సు అనేది మారుతుంది. ఎందుకంటే అది మన పైన పని చేస్తుంది. కాబట్టి పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు భార్యాభర్తలు ప్రేమ కొంచెం తగ్గింది అంటే కొన్ని మూలికలు, కషాయాలు, పొడులు అలా ఇచ్చేవాళ్ళు. మరి నేటి పరిస్థితి ఏంటంటే అంతా కూడా దానికి దూరం అయిపోయాం. ఆ సంస్కృతికి, ఔషధాలకి దూరం అయిపోయాం. మళ్ళా వాటన్నిటినీ పరిచయం చేయాలి, స్త్రీ పురుషులు అందరూ బాగుండాలి, వారి మధ్య మంచి ప్రేమ ఉండాలి అని చెప్పి నేను వీడియోలు చేస్తున్నాను. ఒక స్త్రీ పురుష సమస్యకే కాకుండా సమస్త మానవాళికి ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చెప్పాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. అయితే ఏంటి మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్లయితే ఎక్కువగా భార్యాభర్తల మధ్య ప్రేమలు అనేవి లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. ఒకరంటే ఒకరికి అయిష్టం, ఒకరంటే ఒకరిపైన కోపం, ద్వేషం, ఇంకా చెప్పాలంటే ఒకరంటే ఒకరికి పగలు, ఈ రకంగా విద్వేషాలు ఏర్పడ్డాయి అన్నమాట. ఆ ద్వేషాలు ఇవన్నీ కూడా బాగా ద్వేషం ఏర్పడిపోయి ఒకరంటే ఒకరు పడిన పరిస్థితిలో వచ్చింది. కొన్ని చోట్ల చూస్తున్నట్లయితే విడిపోతున్నారు కూడా. మరి అలా ఉండకూడదు. అలా ఉండకూడదంటే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చాలా రకాలుగా మరల మందని, మరుగు మందని, స్త్రీ పురుష వశీకరణ మందని కొన్ని పెట్టేవాళ్ళు. కొన్ని చోట్ల ఆహారపు అలవాట్లలోనే, ఆహారంలోనే కొన్ని అలవాట్లు చేసేవాళ్ళు. అంటే ఆహారంలో కొన్ని ఆహారాలు మనకి ప్రకృతిలో కనిపిస్తున్న చెట్లు, మొక్కలు, వాటిలో ఉన్న ఆహారాల్ని అలవాటు చేసేవాళ్ళు. ఇవి తీసుకోవటం వల్ల ఏంటి అంటే మనసు అనేది మారుతుంది. అంటే ఇవాళ ఉన్న మనసు రేపు ఉండదు అన్నట్టుగా ఆ మనసు ఏంటంటే ఇవాళ ఎంత కోపంగా భర్త పైన భార్య పైన ఉన్నప్పటికీ ఈ ఆహారం కనుక తీసుకున్నారంటే వారిపైన కొంచెం కొంచెం ప్రేమ కలుగుతుంది. దీన్ని మరి ఒకరు తీసుకోవచ్చా అండి, ఇద్దరు తీసుకోవచ్చా అంటే ఇద్దరు కలిపి తీసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. అంతేగాని ఒకరికొకరు సంబంధం లేకుండా భర్త ఒక చోటు ఉండి భార్య ఒక చోటు ఉండి ఒకళ్ళొకరు తీసుకుంటే అది మీలో తీసుకున్న వారికి ప్రేమ కలుగుతుందే కానీ అవతల వాళ్ళకి కలగదు.
అదే ఇద్దరు కలిపి తీసుకున్నారనుకోండి, ఇద్దరు కలిసి భోంచేసినట్టుగా ఇద్దరు కలిసి ఈ యొక్క ఆహారాన్ని వాళ్ళు చక్కగా తీసుకునే అల్పాహారం లాగా ఏదైనా ఇప్పుడు ఉదాహరణకి ఒక యాపిల్ పండు ఉంది, యాపిల్ పండుని ఇద్దరు కోసుకొని చెరో ముక్క తింటే ఆ ప్రేమ ఎలా ఉంటుందో అలాగే దీన్ని కూడా చెరు కొంచెం తీసుకున్నారంటే ప్రేమ అంతకంటే అంత రోజంతా రోజు రోజు దినదినాభివృద్ధి అన్నట్టుగా రెట్టింపు అయితే అవుతుంది. ఇది వాస్తవం, యథార్థం. నేను చాలామందికి చెప్పాను, చాలామంది చేశారు, ఫలితం వచ్చింది. వాళ్ళు భార్య భర్త పిల్లలు కుటుంబం పిల్ల జల్ల చాలా బాగున్నారు. మీరైతే నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇది మాయ కాదు, ఇది ఒక ఔషధం. ఔషధాలు చెట్లలో ఉన్నవి, అవి వాస్తవాలే. ఇది ఒక ఆహారం, దాన్ని తీసుకోండి. ఆహారంలో ఔషధం మంచిగా పనిచేస్తుంది. ఏంటో చూద్దాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఏదైనా సరే నమ్మి చేయాలి, నమ్మి చేస్తేనే ఫలితాలు ఉంటాయి. చెట్లని మనం నమ్మినప్పుడే అవి ఇంకా ఎక్కువగా ప్రేమగా ఔషధాన్ని మనకు దారబోస్తాయి. మనం కనుక అపనమ్మకంతో చెట్లను తాకటం, చెట్ల వద్దకు వెళ్ళటం అలా చేసామంటే అది పాపం అవుతుంది. చూసారా, దీన్ని తంగెడు చెట్టు అంటారు. తంగెడు చెట్టు చూస్తున్నారు కదా, తంగేడు. తంగెడు వేరు, నేల తంగెడు వేరు. రెండు ఒకే జాతి వృక్షాలైనా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. నేల తంగెడు నేలపైనే ఉంటుంది, తంగెడు ఇది ఎత్తుగా ఉంటుంది. ఇదే తంగెడు. దీన్ని సంస్కృతంలో తలపొటలి అంటారు. చూస్తున్నారు కదా, పూలు పసుపు వర్ణంలో ఉన్నాయి. అవి పట్టుకుంటే జారిపోయేలా చాలా బాగుంటాయి. మరి ఈ మూడు ప్రయత్నాలు, మూడు చిట్కాలు మనం చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తలు తిట్టుకుంటూ ఒకరంటే ఒకరు పడక ఉన్న వాళ్ళు చేయవలసింది ఏంటంటే, మొదటి ప్రయత్నంగా ఈ యొక్క పూలని 3 గుప్పెళ్ళ పూలని మీరు తీసుకోండి. ఇదిగో ఈ పూలు చూస్తున్నారా, ఈ 3 గుప్పెళ్ళ పూలని మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. తీసుకొని మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి, అంటే కల్తీ లేని ఆవు నెయ్యి ఉంది కదా, అంటే కపిల గోవు ఆవు నెయ్యి, కల్తీ లేని దాన్ని మీరు తీసుకున్న తర్వాత దీనిని, ఈ యొక్క ఆవు నెయ్యిని ఒక బాండిలో వేసేయండి. ఒక బాండిలో వేసిన తర్వాత ఈ 3 గుప్పెళ్ళు ఇదిగో ఈ పూలని తీసుకొని ఆ ఆవు నెయ్యిలో వేయండి. ఆవు నెయ్యిలో వేసి దీన్ని కొంచెం దోరగా వేయించాలి. దోరగా అంటే ఇది ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా దోరగా, అంటే మనం ఉల్లిపాయలు వేయిస్తూ ఉంటాం దోరగా, అంటే మంచి రుచి కోసం ఆ విధంగా దోరగా దీన్ని వేయించాలి ఆవు నెయ్యిలో.
ఆవు నెయ్యిలో దోరగా వేయించామనుకోండి, ఇప్పుడు ఒక మంచి ఆహార ఔషధం రెడీ అయిపోతుంది. దీన్ని భార్యాభర్తలు ఇరువురు కూడా చక్కగా దీన్ని పరగడుపున బ్రష్ చేసిన వెంటనే ఒక అరగంట సమయం తర్వాత దీన్ని తీసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్లు తాగుతూ ఉండాలి. అంటే దీన్ని చెరు కొంచెం తినాలి. మరి 3 గుప్పెట్లైనా కొంచెం ఎక్కువగా ఉంటే మీ ఇష్టం, కొంచెం ఎక్కువగా తక్కువగా తిన్నా కూడా దీనివల్ల ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కొంచెం ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు. మీరు కొంచెం తినలేకపోయి, అంటే రుచిగా ఉంటుంది, ఎక్కువగా తినాలనిపిస్తుంది, ఒకవేళ తినలేక కొంచెం తక్కువగా ఉన్నా కూడా దీనివల్ల ఎలాంటి నష్టం అయితే లేదు. ఇది ఒకటో పద్ధతి, ఈ రకంగా చేయండి. ఇక రెండో పద్ధతి ఏంటంటే ఈ పూలని, తంగేడు పూలని, మీరు చూస్తున్న ఈ తంగేడు పూలని ఒక 3 లేదా 4 గుప్పిళ్ళ తంగేడు పూలు మీరు తీసుకోండి. 3 లేదా 4 గుప్పిళ్ళు తీసుకున్న తర్వాత ఒక పాండి, ఒక పాత్రలో మీరు ఒక గ్లాసు నీళ్లు పోయండి. ఆ గ్లాసు నీళ్ళతో పాటు ఈ పూలను మీరు అట్లాగే వేసేయండి. వేసి బాగా వేడి చేయాలి. బాగా వేడి, ఎంతవరకు వేడి అంటే ఈ పూలులో ఉన్న ఔషధోపయోగములంతా కూడా ఆ నీళ్ళలోకి వచ్చేయాలి. ఆ నీళ్ళని సన్నటి మంట పైన మీరు పెట్టండి. ఆ మసలగాగి ఒక గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఈ అర గ్లాసు అయిందంటే దీనిలో ఉన్న ఔషధోపయోగములన్నీ కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మీరు వడగట్టండి. వడగట్టిన తర్వాత దీన్ని మీరు తీసుకొని భార్యాభర్త ఇరువురు ఉదయం పరగడుపున బ్రష్ చేసిన వెంటనే, అలాగే రాత్రి పడుకోబోయే ముందనమాట, దీన్ని చెరు కొంచెం అందులో మంచి స్వచ్ఛమైన తేనె వేసుకొని, తగినంత తేనె, మీరు తినగలిగినంత తాగలిగినంత తేనె వేసుకొని ఇద్దరు కూడా టీ కాఫీ లాగా ఇద్దరు చక్కగా పక్క పక్కనే కూర్చొని తాగండి. దీనివల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. తర్వాత మీరు చేయవలసిన మూడో పద్ధతి ఏంటంటే, ఇప్పుడు చెప్పి రెండో పద్ధతి, ఇప్పుడు మూడో పద్ధతి ఏంటంటే ఈ పూలని మీరు తీసుకోండి. ఒక 4-5 గుప్పెళ్ళు, ఒక 6 గుప్పెళ్ళ దాకా తీసుకోవచ్చు. తీసుకొని ఈ పూలని ఎండలో బాగా ఎండబెట్టండి. బాగా ఎండలో ఎండితే ఒక వారం రోజుల పాటు ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దాన్ని మీరు పొడి కొట్టండి. చక్కగా పొడి రోట్లో వేసి బాగా దంచండి. పొరపాటున కూడా మిక్సీలో వేయకూడదు. ఎందువల్ల అంటే ఆ మిక్సీలో ఉన్న వేడికి, నేను పదే పదే చెప్తున్నాను, ఆ మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధోపయోగములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించుకుపోతాయి. కాబట్టి దీన్ని మనం సాధ్యమైనంత వరకు రోట్లో వేసి మాత్రమే దంచాలి. దంచి బాగా పొడి కొట్టండి. ఇప్పుడు ఈ పొడిని స్వచ్ఛమైన ఆవు పాలు, కపిల గోవు ఆవు పాలు అంటారు. ఈ కపిల గోవు యొక్క ఆవు పాలు మీరు తీసుకొని దీన్ని గోరువెచ్చగా చేసి అందులో మీరు ఒక స్పూన్ పొడి వేసి తాగుతూ ఉండాలి. భార్యాభర్త ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని తాగుతూ ఉండాలి. ఇప్పుడు ఈ 3 పద్ధతుల్లో మీరు గనక చేసినట్లయితే భార్యాభర్తలు ఎవరైతే మనస్పర్ధలతో బాధపడుతున్నారో, గొడవలు, తగువులు, ఇద్దరి మధ్య ద్వేషాలు పెరుగుతూ ఉన్నాయో అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఈ పద్ధతిని కనుక మీరు ఎవరైతే చేస్తారో ఆ క్షణం నుంచి ఇద్దరి యొక్క మనసు అనేది మారుతుంది. ఏ మాదిరిగా మనసు మారుతుందంటే ఒకరంటే ఒకరికి మంచి ప్రేమ కలుగుతుంది. అప్పటిదాకా ఒకరంటే ఒకరు పడక అయిష్టంగా ఉండి ఇష్టం లేక బాధపడుతున్న వాళ్ళకి మంచి ఇష్టం అయితే ఏర్పడుతుంది. మనసు మారుతుంది. వారి యొక్క మెదడు ఏదైతే ఉందో అందులో భర్తని ప్రేమించాలి లేదంటే భార్యని ప్రేమించాలి అనే ఆలోచన వారిలో మొదలవుతుంది. మరి ఇది నేను ఏ రకంగా ఏ ప్రకారంగా మీకు చెప్తున్నానంటే, ప్రాచీన మూలికా గ్రంథాల్లో, భారతీయ మూలికా శాస్త్రంలో ఈ తంగేడు పూల గురించి, భార్యాభర్తల ప్రేమ గురించి చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. దీన్ని మీరు నమ్మి చేయండి. ఇంకా ఈ తంగేడు చెట్టు యొక్క పూలే కాకుండా ఆకులు, బెరడు, కాండము పైన ఉన్న బెరడు, పట్ట అంటారు దీన్ని, అలాగే వేరు పైన ఉన్న పట్ట, వీటి ద్వారా కూడా భార్యాభర్తల మధ్య ప్రేమకి మంచి చిట్కాలు అయితే మనం చెప్పుకోవచ్చు. అవి కూడా ఉన్నవి. వాటిని కూడా అంటే దీని పట్ట గురించి, ఆకుల గురించి, దీని పొడి, దీనిలో ఉన్న రహస్యాల గురించి నేను తర్వాత మరొక వీడియో అయితే నేను చేస్తాను. మీరు తంగేడిని గుర్తుపట్టండి. తంగేడు బోలిన చెట్లు చాలా ఉంటాయి. పూల బోలిన ఈ పూలు రకరకాల వర్ణాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించి మాత్రమే వాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.